నమస్తే అండి. ఈరోజైతే నేను పప్పు వండుతున్నాను. పప్పు అయితే ఇలా వండండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని ఎనుపకుండా తాలింపు పెట్టుకునే పప్పు అండి ఇది. పప్పు అయితే నేను రెండు వందల గ్రాములు తీసుకున్నానండి కందిపప్పు. కడిగేసి శుభ్రంగా పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇందులో మనం పప్పు బాగా ఉడకడానికి కొద్దిగా నూనె వేసుకుందామండి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. చూడండి, ఒక ఉల్లిపాయ అండి, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలండి సన్నగా కోసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి పప్పు అయితే. ఇవి ఉల్లిపాయలు మనం ఇందులో వేసేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. కొద్ది కారం ఎక్కువ ఉన్న వేసుకోండి పచ్చిమిరపకాయలు, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులో మనం కారం కూడా తగినంత వేసుకుందామండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ అండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకుందామండి కారం అయితే. ఇది సన్న మంట మీద వండుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఉడకాలి. ఉడికిన తర్వాత ఇందులో చింతపండు తర్వాత ఉడికి పప్పు ఉడికిన తర్వాత వేసుకుందామండి. లేకపోతే ముందే వేసుకుంటే పప్పు ఉడకదు కదా, దాని గురించి ఉడికేటప్పుడు చూద్దాం మనం. చూడండి, ఇది ఉడికింది కదా. ఇప్పుడు మనం ఇందులో చింతపండు వేసుకుందామండి. చూడండి, చిన్న నిమ్మకాయ సైజు పులుపు చూసుకుని వేసుకుంటే బాగుంటుందండి. ఒకసారి అయితే కలిపేసుకుందాం ఇది. చూడండి, చింతపండు వేసాను కదా. ఇప్పుడు ఇందులో మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. కలిపేసుకుందామండి, చూసుకొని వేసుకుందాం. ఇది ఎనపం కదండి, ఇలాగే తాలింపు పెట్టుకుంటాం. ఇంకొద్దిగా ఉడకాలండి. ఉప్పు అయితే ఇంకొద్దిగా పడుతుందండి. కొద్దిగా ఉప్పు వేసుకొని దగ్గరికంట వండుకుందామండి పప్పు. చూడండి, ఇలా దగ్గరికంట వండుకోవాలండి. ఇలాగుంటే సరిపోద్ది. ఇంకా ఇప్పుడు మనం ఇది తాలింపు పెట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టినప్పుడు చూద్దామండి. చూడండి, తాలింపుకి నూనె పెట్టుకున్నాను. ఇందులో అయితే కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూద్దాం.
ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి నెయ్యి. కొద్దిగా అయితే వేడెక్కాలి నెయ్యి. చూడండి, నూనె అయితే కొద్దిగా వేడెక్కింది. కొన్ని ఆవాలండి, కొద్దిగా జీలకర్ర అండి, ఎండుమిరపకాయలు అయితే నాలుగండి, కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి తాలింపుకి. ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా బాగా ఏగాలండి ఎండుమిరపకాయలు అయితే ఎర్రగాని. చూడండి, కొద్దిగా అయితే రంగు మారినాయి కదండి ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఒక ఐదు ఎల్లుల్లిపాయలు వేసుకుందాం దంచి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి ఈ పప్పు అయితే. మరీ ఎక్కువ కూడా అవసరం లేదండి ఏగడం. నాలుగైదు రెబ్బలు కరివేపాకు అండి. కరివేపాకు అయితే ఎగిందండి. ఇందులో మనం కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ఇంగువ తింటే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. కొద్దిగా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులో మనం పప్పు వేసుకుందామండి. స్టవ్ అయితే కట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పు అంతా వేసుకుందాం. చూడండి, పప్పు అంతా వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. అంతేనండి, ఎంత కమ్మనైనా పప్పు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.